పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాతి తరం వారు కష్టాల పాలు అవడం జరుగుతుంది. పితృదోషాలకు గురి కావడం జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. దేవ కార్యదపి సదా పితృకార్యం విశిష్యతే. దేవకార్యాల కంటే పితృకార్యాలు చాలా ముఖ్యమైనవి. పితృకర్మలు, పితృతర్పణలు చేసిన వారికి దేవతలు కూడా గొప్ప ఫలితాలను ఇస్తారు. అనగా దేవకార్యాలను వదిలివేయాలని చెప్పడం కాదు. పితృకార్యాలు మాని ఎన్ని పూజలు, స్తోత్రాలు, జపాలు చేసినా ఫలితం ఉండదు. పితృకార్యాలు చేసిన వారికే దేవకార్యాలు ఫలిస్తాయి. అభీష్ట సిద్ధికి, వంశవృద్ధికి, సంతాన క్షేమానికి పితృకార్యాలు ప్రధానం. ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం దాపురించటం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వలన తీవ్రమైన సమస్యలు వంటివి. ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చాలి. దీని వలన పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. మృత్యువు తర్వాత సంతానము వారి తండ్రి గారికి శ్రాద్ధం చేయని ఎడల లేదా వారి జీవితావస్థను అనాదరణ చేస్తే పునర్జన్మలో వారి కుండలిలో పితృదోషం కలుగుతుంది. సర్పహత్య లేదా ఏదైనా నిరపరాధిని హత్య చేసినా కూడా పితృదోషం కలుగుతుంది. పితృదోషాన్ని నివారించటానికి నియమించబడ్డ పితృకార్యములు చేయాలి. అది మీకు సంభవం కాని ఎడల పితృపక్షంలో శ్రాద్ధాన్ని చేయాలి. నియమిత కాకులకు మరియు కుక్కలకు భోజనాన్ని పెట్టాలి. వటవృక్షానికి నీరు పోయాలి. బ్రాహ్మణులకు భోజనాన్ని పెట్టాలి. గోవును పూజించాలి. విష్ణువును పూజించాలి. వేదం విధించిన కర్మలలో పితృకర్మలు అత్యంత ప్రధానమైనవి. నవమాసాలు కడుపులో పెట్టుకొని రక్త మాంసాలు పంచి ఇచ్చిన తల్లికి పాతికేళ్ల వరకు కంటికి రెప్పలా కాపాడి పోషణాభారం వహించిన తండ్రికి కృతజ్ఞత చూపడం మానవత్వం.
వారికి ఉత్తర గతులు కల్పించటం విధి. మన తల్లిదండ్రుల ఆస్తిపాస్తులనే కాకుండా వారి ఆదర్శాలను పాటించాలి, సత్కీర్తిని పొందాలి, తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకోవాలి. వీటి కోసమే మాసికాలు, ఆబ్దికాలు నిర్దేశించబడ్డాయి. మాసికం అంటే మరణించిన సంవత్సరంలోపు ప్రతి నెల వారికి ఆ తిథి రోజున చేసే కార్యక్రమమే మాసికం. ఆబ్దికం అంటే ప్రతి సంవత్సరం ఏ తిథి రోజున చనిపోతే ఆ తిథి నాడు జరిపించేదే ఆబ్దికం. అంటే నెలకొకసారి, సంవత్సరానికి ఒకసారి కర్మలను శాస్త్రీయంగా జరిపించాలి. మంత్రాలతోటి ఆవాహన చేసుకుని వివిధ దానాలు చేసి సత్కరించాలి. ఆ తిథి రోజు అందించిన ఆహారాదులు మాసికం అయితే నెల వరకు, ఆబ్దికం అయితే సంవత్సరం వరకు పితృదేవతలకు సరిపోతాయి. మనం శిశువులుగా ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మన అవసరాలను అనుక్షణం ఏ విధంగా తీర్చారో ఆ విధంగానే మనం వారు ఈ లోకం వీడిన తర్వాత కూడా మనం అంతే బాధ్యతతోటి మన కర్తవ్యాన్ని నెరవేర్చాలి. వారి మాసికాలు, ఆబ్దికాలు పెట్టాలి. కొంతమంది స్వగ్రామం వచ్చినప్పుడో, ఏ కాశీలోనో ఏ గయలోనో పితృతర్పణాలు ఒక్కసారి చేస్తే సరిపోతుంది అని అనుకుంటారు. కానీ అది పొరపాటు. ఎందుకంటే పుణ్యనదులలో, పుణ్యక్షేత్రాలలో చేసిన కర్మలు పవిత్రమైనవే కానీ అవి పూర్తిగా సమాప్తం కావు. కాబట్టి పుత్రులు తాము ఉన్నంత వరకు పితృకార్యాలు చేయాలి. అలా చేయలేని పరిస్థితుల్లో ఈ కార్యాన్ని నిర్వర్తించే వారిపై నమ్మకం ఉంచి చేయిస్తే కూడా ఫలితం ఉంటుంది. మాసికాలు, ఆబ్దికాలు ఒక్క మన తల్లిదండ్రులకు మాత్రమే కాకుండా మగపిల్లలు లేని బంధువులకు కూడా మనం కర్తగా ఉండి ఈ కర్మలను నిర్వర్తించవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల వారు మోక్ష మార్గం పొందుతారు. మన భారతీయ సాంప్రదాయంలోని సనాతన ధర్మం సాంప్రదాయం తద్వారా వారి వంశాభివృద్ధిని, ఆయుక్షేమాన్ని, సుఖశాంతులను పొందవచ్చు. పితృకర్మలు అంటే ఆబ్దికములు, శ్రాద్ధ కర్మలు తద్దినములు వదిలిపెట్టడం. ఇలాంటివి చేయకపోవడం వలన మన యొక్క వంశాన్ని, మన పిల్లల్ని, మనల్ని కూడా ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తుంది. మానవులు తమ పితృదేవతలను ఉద్దేశించి చేసే కర్మ శ్రాద్ధ కర్మ. శ్రాద్ధ కర్మ అంటే శ్రద్ధతో ఆచరించవలసినది. మృతులైన పిత్రాదులను ఉద్దేశించి శాస్త్రోక్తమైన కాలమందు, దేశమందు పక్వాన్నము కానీ భోక్తలకు భోజనము, యమాన్నము కానీ అంటే బియ్యము, పచ్చికూరలు, పప్పు దినుసులు మొదలైనవి, హిరణ్యము కానీ అంటే బంగారం కానీ విధి ప్రకారం బ్రాహ్మణులకు దానం చేయాలి. అశ్రద్ధ అంటే నాస్తికత్వ బుద్ధితోటి పితృదేవతలు లేరు అనేవారి పితరులు భోజనము అందక రక్తాన్ని తాగుతారు. పితృదేవతలను ఉద్దేశించి మంత్రపూర్వకంగా ఇచ్చే వస్తువులు ఏ రూపంలో ఇచ్చినా కూడా వారికి చేరుతాయి. మనము శ్రాద్ధ కర్మ చేసేటప్పుడు పితృదేవతలు వాయు రూపంలో అతి త్వరగా వచ్చి భోజనాన్ని భుజిస్తారు. అందుచేతనే శ్రీరామచంద్రుడు శ్రాద్ధం చేసేటప్పుడు సీతాదేవి బ్రాహ్మణుల యందు దశరథుడు మొదలైన వారిని చూసింది. మనం పెట్టే ఈ శ్రాద్ధ కర్మలు మన తండ్రి, తాత, ముత్తాత, తల్లి, నానమ్మ మొదలైన వారికే కాకుండా మన రక్త సంబంధికులు, స్నేహితులలో అగ్ని ప్రమాదము, వాహన ప్రమాదము ఇలా అనేక ప్రమాదాలలో మరణించిన వారికి కూడా ఈ సందర్భంగా మనము తృప్తిపరచవచ్చు. పితరులను ఉద్దేశించి వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక దాని సూక్ష్మాతి సూక్ష్మ అంశం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వారి వారి కర్మానుసార ఫలం లభిస్తుంది. పితృరుణం నుంచి ముక్తి పొందడం చాలా కష్టం. తల్లిదండ్రులు తమ సంతానం కోసం ఎంత తపిస్తారో వెలకట్టడం సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధ కర్మ గౌరవప్రదంగా చేయడం సంతానం తప్పనిసరి విధి. శ్రాద్ధ కాలం ప్రారంభమైంది అని తెలియగానే పితృదేవతలు తమ తమ వారిని స్మరించుకుంటూ మనోమయ రూపంలో శ్రాద్ధ స్థలం దగ్గరికి చేరుకుంటారు. వారు బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో భోజనాన్ని స్వీకరిస్తారు. శ్రాద్ధ మహిమను శాస్త్రాలు విస్తృతంగా పేర్కొన్నాయి. శ్రాద్ధం చేయటం వల్ల సంతానం ప్రాప్తిస్తుంది. పితరులను ఆదర్శపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోషపెడితే వారు తమ సంతత వారికి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగి ఉండేట్లు ఆశీర్వదిస్తారు. శ్రాద్ధ కర్మలో నువ్వులు, గూడ మిశ్రిత అన్నం సమర్పించిన దానం అక్షయం అవుతుంది. పితృదేవతలు అంటే గతించిన మన పితరులు కాదు. మనందరి జీవుల రాకపోకలను, వారి గతులను సమర్థవంతంగా నిర్వహించే దేవతా వ్యవస్థ పితృదేవతా వ్యవస్థ. వసువులు, రుద్రులు, ఆదిత్యులు మొదలుగా గల దేవతలను పితృదేవతలు అంటారు. పితరులు ఏ రూపంలో ఉన్నా మనం పెట్టిన ఆహారం వారికి అందుతుంది. జీవుడు ఆవుగా పుడితే గడ్డి రూపంగా మారి వారికి అందుతుంది. ఒకవేళ జీవుడు ఉత్తమ గతులలో ఉండి మనం పెట్టే ఆహారం అవసరం లేని స్థితిలో ఉంటే మనం చేసిన పితృకర్మల ఫలితం మనకే మంచి జరుగుతుంది. గతించిన వారి స్థితి మనకు తెలియదు కాబట్టి మనం జీవించి ఉన్నంత కాలం పితృకర్మలు చేయవలసిందే.
కాబట్టి పితృదేవతలకు తద్దినాలు మానకుండా పెట్టవలసిందే. మన వంశాన్ని కాపాడేది వాళ్లే.